కృష్ణారెడ్డి నాయక.
మన దేశానికి స్వతంత్రం రాకముందు ఆ రోజు ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న ఏకైక government college Guntur medical college. 1947 నుంచి 2019 వరకు 72 సంవత్సరాలు అనేక ప్రభుత్వాలు వచ్చినాయి, అనేక మంది నాయకులు ఉన్నారు. కానీ ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఒక్క మెడికల్ కాలేజ్ కూడా రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారిని మేమందరం పట్టుబట్టి పల్నాడుకు ఒక మెడికల్ కాలేజ్ కావాలి, ఈ ప్రాంతంలో బ్రహ్మాండంగా చదువుకుంటున్నారు, మరీ ముఖ్యంగా వెనుకబడిన గురజాల, మాచర్ల నియోజకవర్గాలకి కనీసం 50 పడకల హాస్పిటల్ లేదు. ఏ జబ్బు వచ్చినా నర్సరావుపేట, గుంటూరు పోవాలి, అక్కడి నుంచి దాదాపు 150 కిలోమీటర్ల నుంచి. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లోని మొట్టమొదటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడిన బడ్జెట్లోనే మరి పల్నాడుకి పిడుగురాళ్ల దగ్గర మెడికల్ కాలేజ్కి 66 కోట్లు శాంక్షన్ చేయటమే కాదు, మళ్ళీ కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మరొక 200 కోట్లు శాంక్షన్ చేయించాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం మరొక 200 కోట్లు ఇచ్చి ఈరోజు మీరు వచ్చి చూడండి, పిడుగురాళ్ల సమీపాన 50 ఎకరాల్లో పల్నాడులో గుండెకాయ లాంటి ఒక సామాజిక దేవాలయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించారు. 90% పనులు పూర్తయిపోయినాయి. ఎలక్షన్ల ముందే హాస్పిటల్ ఓపెన్ చేసాం. కేవలం పరికరాలు తీసుకురావాలి, అది కూడా కంపెనీయే తీసుకురావాలి, వాళ్ళ టెండర్లో ఉంది. కేవలం వీళ్ళు చేయాల్సింది ఏంది, డాక్టర్లని నర్సుల్ని పెట్టి హాస్పిటల్ ఓపెన్ చేయాలి. కాలేజీని ఈ సంవత్సరం కల్లా ఓపెన్ అయ్యేది 2025లో, పోయిన సంవత్సరం ఓపెన్ చేసుంటే. కానీ ఉన్న పనులన్నీ ఆపేశారు, ఉన్న బిల్డింగ్లన్నీ కట్టడ ఆపేశారు నిర్మానుషంగా. పోనీ దాన్ని ఏమైనా మొదలు పెడతారా అంటే కాదంట. ఈరోజు దాన్ని ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముకుంటారంట. అంటే ప్రభుత్వం పెట్టిన 400 కోట్లని ప్రైవేటు వ్యక్తులకి ఏ 50 కోట్లకో 100 కోట్లకో అమ్ముకొని మిగతా 400 కోట్లు తెలుగుదేశం నాయకులు జోబుల్లో వేసుకోవడానికి ఒక స్కామ్ని తయారు చేస్తున్నారు. ఇదెక్కడ విడ్డూరం ఎప్పుడన్నా చూసామా? ప్రజలు పోరాటాలు చేసి హాస్పిటల్ కావాలి, కాలేజీలు కావాలంటే ప్రభుత్వాలు ఇచ్చినవి మనం గత 70-75 సంవత్సరాలు చూసాం ఏ ప్రభుత్వం అయినా. కానీ ఈ ప్రభుత్వం ఉన్న గవర్నమెంట్ వ్యవస్థల్ని అమ్ముకొని బతుకుతుందంట. ఇది ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రజాసేవ ఏంటో. ఇందాక రామకృష్ణారెడ్డి గారు చెప్పినట్టు ఇచ్చిన మాట కట్టుబడండి. 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నారు, ఇచ్చే వరకు నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు. మేమేం ఇప్పుడు వెంటనే మీరు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారని మేమేం ఆశపడట్లా, ప్రజలకు కూడా తెలిసింది ఎవరని. ఇచ్చే వరకు కనీసం మీరు ఇచ్చిన మాట ప్రకారం 3,000 రూపాయల నెలకి నిరుద్యోగ భృతి ఇవ్వండి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పోయిన సంవత్సరానికి ఇచ్చేస్తానంటే ఎలక్షన్ కమిషన్కి పోయి ఎలక్షన్లు ఉన్నాయని ఆపారు. పోనీ మీరేమైనా ఇచ్చారా ఎలక్షన్లు అయిన తర్వాత? ఇప్పటికి దాదాపు 9 నెలలు 10 నెలలు ఈ సంవత్సరం ఎడ్యుకేషన్ ఇయర్ కూడా అయిపోవచ్చింది. కాలేజీలేమో ఫీజులు ఇవ్వట్లేదని పిల్లల్నేమో బయటకు పంపిస్తున్నారు, టీసీలు ఇవ్వట్లేదు, ఎగ్జాములు రాయనియట్లేదు.
కానీ మీరేమో ఫీజు కట్టరు. ఎలా ఈ సంకటం నుంచి విద్యార్థులు కొన్ని లక్షల మంది దేనికైతే రాజశేఖర రెడ్డి గారు పేదవాడు కూడా ఉన్నతమైన విద్య, ఇంజనీరింగ్, డాక్టర్ అవ్వాలి, వాళ్ళ కుటుంబాలు కూడా మెరుగైన ఉద్యోగాలు తీసుకోవాలని సంకల్పించి ఫీజు రియంబర్స్మెంట్ పెట్టారో ఈరోజు దాన్ని పొడుస్తున్నారు. మీ కోపం ఉంటే రాజశేఖర రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద తీర్చుకోండి. పాపం పేద విద్యార్థులు ఏం చేశారు? వాళ్ళ కడుపు కొడితే మీకేమొస్తుంది? ఇలా ప్రతి విషయంలో ఇచ్చిన మాటని తప్పుతూ, అదేమంటే ఇచ్చేటప్పుడేమో మైకులెత్తి అందరూ చంద్రబాబు నాయుడు గారు కూటమి నాయకులు ఎలుగెత్తారు, ఇప్పుడేమో చెవిలో చెప్పాలంటే ఏమన్నా ఉంటే ఇది ఎక్కడ న్యాయం? ఖచ్చితంగా ఒక ప్రతిపక్ష పార్టీగా ప్రజల పక్షాన నిలబడి మేము మా పోరాటాలు కొనసాగిస్తాం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. ఈ ప్రభుత్వాలు మెడలు వంచైనా సరే ఖచ్చితంగా ఫీజు రియంబర్స్మెంట్ కానీ, నిరుద్యోగ భృతి కానీ, ఆడవాళ్ళకి ఇచ్చిన హామీ కానీ, లేదు రేపు వచ్చే తల్లికి వందనం కానీ, రైతులకు ఇచ్చే 20,000 రైతు భరోసా కొరకు నిరంతర పోరాటం కొనసాగుతుంది. వీళ్ళు చేస్తున్న మోసాన్ని ప్రజల పక్షాన నిలబడి ఎండగడతామని తెలియజేస్తున్నాం.